హాయ్ అండి, నమస్తే. నా పేరు తిరుపతిరావు. మీరు చూస్తుంది Raithu Rajyam యూట్యూబ్ ఛానల్. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం సింగారం గ్రామంలో శేషు గారి పొలంలో ఉన్నాం. ఈయన అన్నదాత అగ్రిసెన్స్ కంపెనీ వాళ్ళది దేవరా అనే లావు రకం వెరైటీ వేసాడండి. మీరు చూసుకోండి, కింద కాపు అయిపోయి పై కాపు కూడా బాగా సెట్ అయింది. పై వరకు కూడా కాపు అనేది బాగా చిక్కదనంగా వచ్చింది. కాయ సైజు కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. చెట్టుకి ఐదు ఆరు వందల కాయలు అయితే మనకి ఉన్నాయి. చూసుకోండి, కింద నుంచి కూడా కాపు అనేది బాగా సెట్ అయ్యి కింద కాపు అయిపోయి పై కాపు కూడా బాగా సెట్ అవుతుంది. చేను మీద ఎక్కడ వైరస్ ప్రభావం కానీ నల్లి ప్రభావం కానీ ఏమీ లేదు. కాపు కూడా బాగా గుత్తులు గుత్తులుగా చెట్టు ఎంత చివరి ఎంత ఉందో అంతవరకు కాపు అనేది అయిపోయింది. దీనిలో పూత అనేది లావుగా ఉండటం వల్ల వైరస్ ప్రభావం కానీ నల్లి ప్రభావం కానీ ఎక్కడా లేదు. వైరస్ ప్రభావం కానీ నల్లి ప్రభావం కానీ ఎక్కడా కనిపించట్లేదు చేను మీద. ప్రతి ఒక్క రైతు సోదరుడు వేసుకోదగ్గ వెరైటీ. చూడండి, మీకు కాపు అనేది అసలు కింద నుంచి కూడా మొదలు నుంచి కూడా ఎక్కడ బీరు పోలేదు. చూసుకోండి, పై వరకు కూడా కాయ కూడా యూనిఫామ్గా ఉంది. సైజు కూడా బాగా వచ్చింది, క్వాలిటీ కూడా బాగుంది. చేను మీద ఎక్కడ నల్లి ప్రభావం కానీ వైరస్ ప్రభావం కానీ ఏమీ లేదు. ప్రతి ఒక్క రైతు సోదరుడు వేసుకోదగ్గ వెరైటీ.